ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు చాలా కాలంగా వాళ్ళు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, కష్టాలను ఎదుర్కొంటున్నారు, బాధలను ఎదుర్కొంటున్నారు. అయితే ఈ జూలై నెల నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం కొంచెం మేర కొంతమేర వాళ్ళకి కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి, ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని అనుసరించి కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకున్నాం. అయితే కుంభరాశి వాళ్ళు నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా శని వక్రంలో ఉన్నప్పుడు చాలా రకాలుగా వాళ్ళు బాధలు పడ్డారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అన్నీ ఏ ఏ రకంగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, అలాగే అన్ని రకాలుగా కూడా నానా రకాలుగా వాళ్ళు అనేక కష్టాలను చవిచూశారు. ఈ నవంబర్ నాలుగవ తేదీ నుంచి మళ్ళీ శని రుజుమార్గంలోకి ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నాలుగు నుంచి రుజుమార్గంలోకి ప్రయాణం చేసి మొదలుపెట్టి ఆయన మళ్ళీ జూన్ ఇరవై తొమ్మిది నుంచి మళ్ళీ ఆ ముందుకు వెళ్తున్నవాడు కాస్త మళ్ళీ వెనక్కి రావటం మొదలుపెట్టాడు. ఈ వెనక్కి రావటం మొదలుపెట్టిన కాడి నుంచి అంటే ఇప్పటి నుంచి అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మన యావరేజ్గా ముప్పైవ తేదీ నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా శని వక్రంలోనే ఉంటాడు. ఈ శని వక్రంలో ఉన్నప్పుడు మళ్ళీ శని వక్రంలో ఉన్నప్పుడు ఇప్పుడు జన్మరాశిలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ వక్రంలో ఉన్నప్పుడు శని వ్యయస్థానం మీద దృష్టి పెడతాడు. మళ్ళీ వ్యయస్థానం మీద దృష్టి పెట్టడం అంటే ముందుకు వెళ్ళి ఆయన వెనక్కి రావటం మొదలుపెట్టాడు కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యయస్థానం మీద దృష్టి పెట్టడం వల్ల గతంలో అంటే శని మీకు ఇప్పుడు ఒక ఛాన్స్ ఇస్తాడు. అంటే మీరు గతంలో ఏమైనా తప్పులు చేసుంటే, గతంలో ఏమైనా మీరు దేని గురించి అన్నా మీరు అంటే కొన్ని ప్రయత్నాలు చేసి ఉద్యోగం కోసం అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉంటే, లేకపోతే ఆ వ్యాపారం కోసం వ్యాపార ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉంటే, అలాగే డబ్బు కోసం డబ్బు ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉంటే, ఇలాగా ప్రతి సమస్య పట్ల ఏదైనా పెండింగ్లో ఉండిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు శని భగవానుడు మీకు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఆ పెండింగ్ పనులకి ఒక పరిష్కార మార్గం అనేది శని భగవానుడు ఈ కాలంలో మీకు చూపిస్తాడన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శని జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఇబ్బంది పెడతాడు. ఇబ్బంది పెట్టకుండా ఉండడు, టెన్షన్ పెడతాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం ఎఫర్ట్ పెడితే, కష్టపడి పని చేస్తే, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా ఆ ఎఫర్ట్ పెట్టిన దానికి అనుగుణంగా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మాకేదో ఏలినాటి శని జరుగుతుంది, మాకు ఇంకా మా జీ మా జీవితానికి అర్థమే లేదు, మాకు ఇంకా బతికే లేదు, మాకు ఇంకా ఆత్మహత్య శరణ్యమని ఎవ్వరు కూడా అనుకోవద్దు. ఖచ్చితంగా కూడా శని నామస్మరణం చేయండి, శని జపం చేయండి, శనికి స్తోత్ర పఠనం చేయండి. స్తోత్ర పఠనం చేస్తూ వాటితో పాటు మీరు సిన్సియర్గా మీరు హార్డ్ వర్క్ చేయండి, సిన్సియర్గా మీరు పనిచేయండి. వర్క్ మీకు బాగా ఎక్కువగా లభిస్తుంది. ఇప్పుడు ఈ కాలంలో వర్క్ లభిస్తుంది. గతంలో చేజారిపోయిన పనులన్నీ మీకు వస్తాయి. గతంలో చేజారిపోయిన విషయాలన్నీ మీకు ఇప్పుడు మళ్ళీ శని మళ్ళీ ఇంకో అవకాశం ఇస్తాడు. ఈ అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అది విడిచిపెట్టుకోకూడదు. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఈ అవకాశాన్ని కనుక మీరు ఉపయోగించుకుంటే కనుక శని ఖచ్చితంగా భవిష్యత్తులో రాబోయే భవిష్యత్తులో మీకు మంచి మంచి కొత్త కొత్త అవకాశాలు ఇస్తాడు, మంచి మంచి కొత్త కొత్త అనుభూతులను ఇస్తాడు, కొత్త కొత్త అనుభవాలను ఇస్తాడు, ఆర్థికంగా మిమ్మల్ని ఉన్నతం చేస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా మీ భవిష్యత్తుకి పునాది వేస్తాడన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ శని వక్రంలో ఉన్నప్పుడు మీకు ఇప్పటి వరకు కూడా బద్ధకం ఉంటుంది. ఎందుకంటే శని జన్మరాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బద్ధకం ఉంటుంది. ఆ బద్ధకాన్ని మీరు విడిచిపెట్టాలి, బద్ధకాన్ని బయటకు వదిలేయాలి. బద్ధకాన్ని వదిలేసి గతంలో మీరు ఆగిపోయిన పనులు, గతంలో మీ తప్పిదాల వల్ల ఏదైనా ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే, మీ తప్పిదాల వల్ల ఏదైనా చెడిపోయిన పనులు ఏమైనా ఉంటే, మీ కెరీర్కి సంబంధించి కానీ, మీ వ్యాపారానికి సంబంధించి కానీ, మీ ఉద్యోగానికి సంబంధించి కానీ గతంలో మీరు ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉంటే దాని ఫలితాలు రాకుండా తిరిగి మీరు వాటిని మళ్ళీ మీరు ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఆ ప్రయత్నాలు మొదలు పెట్టడం వల్ల ఖచ్చితంగా శని భగవానుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే కనుక ఖచ్చితంగా మీకు సానుకూలమైన ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆందోళన చెందకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నాకేదో శని అయిపో శని ఏలినాడు శని జరుగుతుంది, నాకేదో అన్యాయం అయిపోద్ది, నాకేదో ఇంకా నా జీవితానికి అర్థమే లేదన్న ఒక రకమైన ఆత్మ న్యూనతకు లోను కాకండి. ఎందుకంటే శని భగవానుడు మీరు అనుకున్నంత క్రూరమైన గ్రహం కాదు. మనం చేసిన తప్పుల్ని, మనం చేసిన తప్పిదాల్ని ఆయన మిమ్మల్ని, అరే నువ్వు పలానప్పుడు పలానా తప్పు చేసావురా, పలానప్పుడు పలానా రాంగ్ స్టెప్లు వేసావు, పలానప్పుడు పలానా వాడికి అన్యాయం చేసావు అని మీకు మీరుగా జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చుకునే పరిస్థితి మీకు కల్పిస్తాడు. ఆ జ్ఞప్తికి అంటే పశ్చాత్తాపడే స్థితికి తీసుకొస్తాడు. ఈ పశ్చాత్తాపడే స్థితికి తీసుకొచ్చినప్పుడే ఖచ్చితంగా కూడా కష్టాలను కూడా కలుగజేస్తాడు. ఆ కష్టాలు కలుగజేసినప్పుడు మీకు నిజమైన మిత్రులు ఎవరో తెలుస్తుంది, నిజమైన నిజమైన బంధువులు ఎవరో తెలుస్తుంది, నిజమైన ఆప్తులు ఎవరో తెలుస్తుంది. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడే కదా మనకి ఎవరి విలువ ఏంటి అనేది తెలిసేది. అందువల్ల నిజమైన వ్యక్తులు ఎవరో, నిజమైన మీకు మిత్రులు ఎవరో, నిజమైన శ్రేయోభిలాషులు ఎవరో, నిజమైన ఆప్తులు ఎవరో అనే విషయం మీకు బాధపడుతుంది. దానివల్ల మీకు క్లియర్ కట్గా జీవితానికి సంబంధించి ఒక క్లియర్ క్లియర్ కట్ పిక్చర్ని ఇచ్చేస్తాడు శని భగవానుడు. పిక్చర్ని ఇచ్చేసి ఖచ్చితంగా అరే బాబు పలానా వాడు నన్ను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను నా ఫోన్ ఎత్తకుండా పోయాడు కదా, కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను పలకరించకుండా పోయాడు కనుక అని మీకు ఒక రకమైన అవగాహనకు వస్తుంది. ఆ అవగాహనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో మీరు అలాంటి వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండి పని మీదే దృష్టి పెట్టి, మీ యొక్క ధ్యేయం మీదే దృష్టి పెట్టి, లక్ష్యం మీదే దృష్టి పెట్టి కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే కనుక శని భగవానుడు ఖచ్చితంగా మీకు మేలు చేస్తాడు. అలాగే ఇదొకటే కాదు, కర్మ కర్మ ఫలదాత శని భగవానుడు అంటేనే కర్మ ఫలదాత. అందువల్ల ఖచ్చితంగా మీరు ఏ కర్మలు చేస్తాడో, గతంలో ఏం కర్మలు చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే విషయం మీదే శని ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మంచి కర్మలు చేయడానికే మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా మంచి మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి మీరు ఏదో నేనేదో రోజు గుడికి వెళ్ళిపోతాను, దేవుడి దండం పెట్టేసుకుంటాను, అభిష అర్చన అభిషేకాలు చేసేస్తాను, పాలాభిషేకం చేసేస్తాను, పుష్పాభిషేకం చేసేస్తాను, నా కర్మలు నేనే, నేను ఇష్టం వచ్చిన పక్కవాడి జేబులు కొట్టేస్తాను, లేకపోతే పక్కవాడి డబ్బుని అపహరించేస్తాను, లేకపోతే పక్కవాడి ఆస్తిని కాజేయడానికి క్రూరమైన ఆలోచనలు చేస్తాను, లేకపోతే పక్కవాడిని హింసిస్తాను నా మాటలతో, ఇలాంటివన్నీ కనుక చేస్తే కనుక ఖచ్చితంగా శని మీకు మాడు పగలగొడతాడు, అందులో ఏం డౌట్ లేదు. అందువల్ల ఆ ఆ విషయాలన్నీ కూడా పక్కవాడిని పాడు చేసే పాడు చేద్దామనే ఆలోచన నుంచి మీరు దూరంగా దూరంగా వచ్చి మీరు ధర్మబద్ధంగా నీతిబద్ధంగా మీ పని మీదే దృష్టి పెట్టి, మీ పని మీదే ఏకాగ్రత పెట్టి సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే కనుక ఖచ్చితంగా కూడా మీకు శని భగవానుడు మేలు చేస్తాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీకు చేతనైతే ఇతరులకు సహాయం చేయండి, అంతే తప్పించి మీకు సంబంధం లేకపోయినా ఇతరులకు హాని చేయాలనుకున్నా, లేకపోతే సంబంధం లేకపోయినా ఇతరులకు ఏదో విధంగా మిమ్మల్ని దుర్భాషలు ఆడాలనుకున్నా, ఏదైనా సరే మీరు అలాంటి పనులకి దూరంగా ఉండండి. మీ పని ఏదో మీరు చేసుకోండి, ఇతర జోలికి ఇతరుల జోలికి వెళ్ళొద్దు, మీ పని ఏదో మీరు చేసుకోండి. అలాగే మీ మీ పని ఏంటి, మీరు చిత్తశుద్ధితో మీ లక్ష్యం గురించి పని చేయటం, మీ లక్ష్యం గురించి పాటుపడటం, హార్డ్ వర్క్ చేయటం. దాన్ని కూడా మీకు వీలైతే ఇతరులకు సహాయం చేస్తారు, లేకపోతే నోరు మూసుకు కూర్చుంటారు. దానికి తోడు నిత్యము కూడా శని జపం చేసి నిత్యం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శని భగవానుడి వల్ల మీకు శని భగవానుడు ఎప్పుడూ కూడా మీకు మంచిగా చేస్తాడు అని ఒక ఒక రకమైన విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకెళ్తే కనుక రాబోయే రోజులన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి మంచి నందనవనంగా ఉంటాయి, భవిష్యత్తు కూడా ఆశాజనంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే నేను చెప్పిన ఈ విధి విధానాలు అన్నీ కూడా మీరు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.